జయ శ్రీమన్నారాయణ. మనము మహాకవి శ్రీ పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతంను పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ద్వాదశ స్కందంలో ఉన్నాము. యుగధర్మము, ప్రాకృతిక మొదలైన నాలుగు విధాలైన ప్రళయాల విచారణ గురించి తెలుసుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు పరీక్షిత్తు మృతి, జనమేజయుని సర్పయాగం కూడా చూద్దాము. ఓం మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. మన మోక్షం గురించి బుద్ధి ఇంద్రియాలు ఇంద్రియార్థములైన విషయాలను ఆశ్రయించుకొని జ్ఞానం ప్రకాశిస్తూ ఉంటుంది. వీటన్నింటికీ ఉత్పత్తి లయములు ఉంటాయి. అయితే ఇవి అసత్ పదార్థాలే అని తెలుసుకోవాలి. ఎందుచేతనంటే వీటిలో దృశ్యత్వము అంటే కంటికి కనబడటము, అవ్యతిరేకము అనే లక్షణములు ఉండటం చేత ఆది అంతములు కలిగి ఉన్నాయి. అందుకని అవి అసత్ పదార్థాలు అవుతున్నాయి. దీనికి అన్యోన్య అపాశ్రయ దోషమని చెప్పబడే దోషమే కారణం. కాంతి కంటే దీపము, నేత్రం కంటే రూపము వేరు కావు. అదేవిధంగా బుద్ధి ఇంద్రియాలు విషయాలు పరమాత్మ కంటే భిన్నమైనవి కావు. అయితే బుద్ధి యందు జ్ఞాన ప్రకాశం కలిగినప్పుడు జాగ్రత్త అవస్థ, స్వప్న అవస్థ, సుప్త అవస్థలు మూడు ఆత్మమయమై యోగంగా అలరారుతుంది. తేజస్సు ఒక్కటే అయినా గవాక్ష రంధ్రాలలో నుంచి చూచినప్పటి దృశ్య స్థితి వలె బ్రహ్మము ఒక్కటే అయినప్పటికీ చూచేవారికి వివిధ ఇంద్రియార్థాల రూపంలో కనిపిస్తుంది. పెక్కు నగల ఆకారంలో బంగారము వేరువేరుగా కనిపించిన వస్తుతత్వంలో భేదం ఉండనట్లే ఇంద్రియార్థాల వల్ల బ్రహ్మతత్వంలో మార్పు రాదు. కంటికి సూర్యునికి అడ్డుగా నిలిచిన మబ్బు తొలగితేనే సూర్యమండలం కనబడుతుంది. అలాగే ఆత్మకు ఉపాధి అయిన అహంకారం నశించితేనే బ్రహ్మంతో స్వస్వరూపానుసంధానం కలుగుతుంది. అవిద్యా బంధనాలను తొలగిస్తే ఆత్మస్వరూపం అనుభవంలోకి వచ్చి కైవల్య స్థితి కలుగుతుంది. ఆ పరమ అవస్థే ఆత్యంతిక ప్రళయము, అదే మోక్షము, నిత్య ప్రళయము. సూక్ష్మదర్శులైన యోగులు పరమాత్మనే నిరంతరము స్మరిస్తూ కాలానికి వ్యక్తరూపాలు అయిన ఆ కల్ప ప్రళయాలపైనే చిత్తాన్ని నిలిపి భగవన్మయులు ఉంటారు. కాల ప్రవాహం వేగంగా ప్రవహిస్తున్నప్పుడు అందులో కొట్టుకొని పోతున్న ప్రపంచానికి వేరువేరు అవస్థలు, పరిణామ దశలు కలుగుతాయి. ఆకాశంలో నక్షత్రాల రాకపోకలను, కదలికను మనము చూడనట్లే పరమేశ్వరుని మూర్తి అయిన కాలంలో వివిధ కల్పావస్థలు కలిగినప్పుడు జరుగుతున్న పరిణామాలను గుర్తించడం ఏమంత సులభం కాదు. క్షణ క్షణము పరివర్తనశీలమై ఎప్పటికప్పుడు అంతరించిపోతూ ఉండే కాలపు స్వరూపాన్ని నిత్య ప్రళయము అంటారు. ఇలా నిత్యము, నైమిత్తకము, ప్రాకృతికము, ఆత్యాంతికము అని ప్రళయాలు నాలుగు విధాలుగా ఉంటాయి. భగవానుడు కాలస్వరూపుడు. సాక్షాత్తు ఆ పరమశివుడే పూనుకున్న, బ్రహ్మాదులే దిగి వచ్చిన అనంతమైన కాల ప్రవాహంలో ఆది నుంచి నారాయణుడు ధరించిన మూర్తులను, ఆయన లీలా అవతార కథలను సమగ్రంగా ఎవరు వర్ణించి చెప్పలేరు. నాకు తెలిసినది ఏ కొంతో ఏది విడువక అంతా చెప్పాను. అంతుచిక్కని ఈ సంసారమనే మహాసముద్రాన్ని దాటాలంటే శ్రీహరి కథ అనే నావ తప్ప వేరొక సాధనం లేదు అని చెప్పి శుకయోగీంద్రుడు పరీక్షితుతో ఇంకా ఇలా అన్నాడు. ఓ రాజా, బ్రాహ్మణ శాపం వల్ల ప్రేరేపితుడై తక్షకుడు ఓ రాజా, బ్రాహ్మణ శాపం వల్ల ప్రేరేపితుడై తక్షకుడు నన్ను కరుస్తాడు. ఆ విషయం నిలువెల్లా వ్యాపించి నేను మరణించక తప్పదు అన్న భయాన్ని మనస్సులో నుంచి పూర్తిగా తుడిచిపెట్టు. పుట్టుక అంటూ ఉన్నాక మానవులకు చావు కూడా తప్పదు. అది నిత్య ధర్మము. అందువల్ల స్వరూపనిష్టతో ఆత్యంతిక లయాన్ని పొందడం కోసం శ్రీకృష్ణ పరమాత్మను ధ్యానించుకో. దాని వలన నీకు భూమిపై జన్మ పరంపరల నుంచి విముక్తి కలుగుతుంది. ఆత్మజ్ఞానంతో ప్రకృతి బంధాల నుంచి విడివడిన మహాభక్తులు చేరే మాధవలోక నివాసమైన వైకుంఠంలో నివాసానికి నోచుకొని మోక్ష ఆనందాన్ని పొందుతావు. రాజోత్తమ, ముసలితనానికి మరణానికి కారణమైన శరీరంలో ఉంటాడు జీవుడు. కుండ పగిలినప్పుడు కుండ అనే ఆ ఉపాధిలో ఉండిన ఆకాశ అంశ ఏ ఉపాధి లేక మహా ఆకాశంలో ఎలా కలిసిపోతుందో అట్లాగే శరీరం పతనాన్ని పొందినప్పుడు జీవుడు ఈశ్వరునిలో ఐక్యమవుతాడు. వత్తిలో నూనె ఉన్నంత వరకు మాత్రమే దీపం వెలుగుతుంది. అట్లాగే రజస్ సత్వ తమో గుణాల పరిణామం ఉన్నంత వరకు సంసార బంధాలు ఉంటాయి. ఆత్మజ్ఞానం మూలాన అవి నశిస్తాయి. ఆత్మ కూడా మహా ఆకాశం వలనే ఏ పరిణామానికి లోను కాక నిత్యంగా ఉంటుంది. అది అవినాశి. వ్యక్తమైన జగత్తుకు అవ్యక్తమైన మహతత్వానికి రెండింటికి అతీతమైనది. ఈ విధంగా పరమాత్మను ఆత్మగతం చేసుకుని శ్రీ వాసుదేవుని యొక్క విరాట్ రూపాన్ని భావన చేయటం వల్ల విశేషంగా ఫలితం ఉంటుంది. కాల ప్రభావం కాకపోతే ఆ తక్షకుడు తానై వచ్చి నిన్ను కరవగలడా? ఆ స్వాతంత్రము, ఆ శక్తి అతనికి ఉన్నాయా?
నేను నిరుపాధికమైన బ్రహ్మాన్ని. కాటు వేసిన ఆ విషసర్పము మృత్యుముఖంలో ఉన్న నేను ఆత్మభిన్నులము కాము. ఇద్దరినీ నడిపిస్తున్న సూత్రధారి శ్రీ వాసుదేవుడొక్కడే అని ఆయన మహిమను స్మరించు. సర్వసంగ పరిత్యాగం చేయి. అన్ని బంధనాలను విడిచిపెట్టి భగవదర్పణ బుద్ధితో నిరంతరము ఆ హరిని స్మరించు. శోకం తొలగి చిత్తశాంతి కలుగుతుంది. హరి అంటేనే తనను నమ్ముకున్న భక్తుల ఆర్తిని హరించేవాడని కదా. నిత్యము ఆ శ్రీహరి రూపనామాలను మనస్సులో నిలుపుకొని తదేక ధ్యానం చెయ్యి అని ప్రబోధింపగా పరీక్షిత్తు తన సంశయాలన్నీ పటాపంచలు కాగా నిస్సంగుడై సర్వ ఫలత్యాగం చేసి దర్భాసనం మీద కూర్చుండి పరమాత్మ ధ్యానంలో నిమగ్నుడయ్యాడు. శుకయోగి తన కర్తవ్యం ముగిసినదని అక్కడి నుంచి బయలుదేరాడు. ఇక ఇలా ఉంటే ఇక్కడ కోపోద్రిక్తుడైన శృంగి చేత మంత్రపూర్వకంగా నియోగింపబడిన తక్షకుడు విప్రవేశం ధరించి పరీక్షితును చంపడం కోసం వస్తూ మార్గమధ్యంలో పాము విషానికి విరుగుడు వేయగల కాశ్యపుడనే బ్రాహ్మణుణ్ణి కలుసుకున్నాడు. అతనిని మాటల్లో పెట్టి రాజును కాపాడడానికి వెళుతున్న సంగతిని అడిగి తెలుసుకున్నాడు. ఆ విష వైద్యుని మహిమ ఏపాటిదో చూద్దామని చేరువనే ఉన్న ఒక మహావృక్షాన్ని తన కాటుతో మార్చి మసి చేశాడు. కాశ్యపుడు దానినే మంత్రించి మళ్ళీ ప్రాణం పోసి చెట్టును బ్రతికించాడు. తక్షకుడు అతని మహిమను గ్రహించాడు. అతనికి లెక్కలేనంత డబ్బిచ్చి సంతోషపెట్టి పరీక్షిత్తు ఉన్న ప్రాంతాల చుట్టుపక్కలకైనా రాకుండా తిరుగుముఖం పట్టించాడు. ఆ తరువాత రాజు వద్దకు వెళ్ళి బ్రాహ్మణ వేషాన్ని విడిచి నిజరూపం ధరించి కాటు వేశాడని సంస్కృత భాగవతం దక్షిణాది ప్రతులలో ఉన్నది. ఆ తరువాత తక్షకుడు మహారాజుకు చెంతనున్న వాళ్ళ చేతిలో పండొకటి పెట్టి వెళ్ళాడు. వాళ్ళు ఆ పండును రాజుకు అందజేశాడు. పరీక్షిత్తు ఆ ఫలాన్ని రుచి చూచేసరికి దానిలో నుంచి ఒక పురుగు రూపంలో తక్షకుడు బయటపడి మహాభయానకమైన సర్పాకృతిని ధరించి రాజును కాటువేశాడు. పరీక్షిత్తు ఆ విషాగ్ని వల్ల అక్కడికక్కడే మాడి బూడిదైపోయాడు. దిగ్భ్రాంతికరమైన ఆ మరణాన్ని చూసి భూమి అంతరిక్షాల నడిమి లోకాలలోని జీవులందరూ హాహాకారాలు చేశారు. ఈ వృత్తాంతమంతా విని పరీక్షిత్తు కొడుకు జనమేజయుడు పట్టరాని క్రోధావేశాన్ని పొందాడు. సర్పజాతిని సర్వనాశనం చేయాలని సర్పయాగానికి పూనుకున్నాడు. ఆభిచారిక హోమం మొదలుపెట్టి మారణ మంత్రాలను చదువుతూ ఉంటే వేల కొద్ది పాములు వచ్చి యాగాగ్నిలో పడి మరణింపసాగాయి. ఎంతసేపటికి తండ్రిని చంపిన తక్షకుడు మాత్రం రాలేదు. అతడు ఇంద్రుడి మందిరంలో ఆశ్రయాన్ని పొందాడని తెలుసుకొని జనమేజయుడు మండిపడి సహేంద్ర తక్షకాయాను బ్రూహి, ఆ ఇంద్రుడితో సహా తక్షకుణ్ణి రప్పించండి అని ప్రేష మంత్రాన్ని ప్రయోగింపజేశాడు. ఆ మంత్ర ప్రభావం వల్ల తక్షకుడితో పాటు ఇంద్రుడు కూడా తానున్న చోటు నుంచి జారి క్రిందికి రాసాగాడు. అప్పుడు అంగిరసుని వంశంలో జన్మించిన వాడు ఒక బ్రహ్మవేత్త అక్కడికి వచ్చి జనమేజయుని పెక్కు విధాల స్తుతించాడు. అంటే వంశ గౌరవాన్ని, ధర్మజ్ఞతను. భూమిపై జన్మించిన జీవకోటిచే తమచే పూర్వము ఉపార్జితమైన కర్మల మూలాలనే జీవించడము మరణించడము జరుగుతున్నది. ఇది నిత్యము స్వాభావికమైన సత్యము. దొంగల వల్లనో, అగ్ని వల్లనో, పాముకాటు మూలానో, దాహం మూలానో, ఆకలి కారణాన్నో అవి కేవలం నిమిత్తాలుగా మరణం కలుగుతున్నదే కానీ వాస్తవానికి వారంతా అనుభవిస్తున్నది ప్రారబ్ధ కర్మ ఫలాన్నే. వ్యతలు వేదనలు పూర్వజన్మలలో వారు ఆచరించిన కర్మవశాన సంభవించి ఆ కర్మఫలమైన దుఃఖాన్ని ఈ జన్మలో పొందుతున్నారు. ఇప్పటికే లెక్కలేనన్ని పాములు నీవు చేస్తున్న ఆభిచారిక హోమంలో ఆహుతి అయ్యాయి. చిత్తాన్ని సమాధానపరుచుకొని నా తండ్రి దుర్మరణం పాలై పరలోక గతుడయ్యాడు అన్న కోపాన్ని విడిచిపెట్టు అని చెప్పగా ఆ ఆచార్యుని ఉపదేశానుసారం జనమేజయుడు సర్పయాగాన్ని మానివేశాడు. దేవతలు పువ్వుల వాన కురిపించారు. జనమేజయుడు మంత్రులను వెంటబెట్టుకొని నగరంలోకి తిరిగి వచ్చాడు అని సూతుడు శౌనకాదులకు చెప్పాడు. శౌనక, బాధ్యము బాధింపదగినది, బాధకము బాధించేది అనే లక్షణాలను కలిగిన మాయ గుణములయందు ప్రవర్తిల్లి జీవులకు వ్యామోహాన్ని కలగజేస్తున్నది. విష్ణువు యొక్క మాయ వలన జీవులు కామక్రోధాది గుణవృత్తులకు లోనై దేహమే ఆత్మ అన్న భ్రాంతిని పొందుతారు. ఆ భ్రాంతి వల్ల క్రోధాది దుశ్చింతలు మరింత చెలరేగుతాయి. ఆత్మవిచారం వల్ల జ్ఞానం ఉదయించి అజ్ఞానం తొలగిపోతుంది. ఏ చోట మాయ యొక్క ఆశ్రయం వల్ల కలిగే వాద వివాదాలు ఉండవో, ఆశ నిరాశల మధ్య ఎప్పుడూ ఊగిసలాడుతూ ఉండే సంకల్ప వికల్పాత్మకమైన మనస్సుకు ప్రవృత్తి ఉండదో, కర్మములయందు దీనికి నేను కర్తను అన్న భావం లేనందువల్ల ఆ కర్మము యొక్క ఫలప్రాప్తి కూడా ఉండదు. దేని యందు కర్తృ కర్మ క్రియలనే మూడు భావాలతో కూడిన అహంకార స్వభావుడైన జీవుడికి ఉనికి కలగదో అది బాధ్య బాధక లక్షణరహితమైన ఆత్మ యొక్క స్వరూపం. ఆత్మ జ్ఞానాన్ని మరుగుపుచ్చే ప్రతి చర్య అవిద్యాచోదితమే.
కనుక అవిద్య వల్ల కలిగే మాయా వికారాలను గుర్తించి వాటిని మానుకోవాలి. తన కర్మఫలానికి కారణం వేరొకరని ఇతరులను నిందించకూడదు. పరుల నిందా తిరస్కారాలకు అలజడి చెందకూడదు. దేహాన్ని ఆశ్రయించిన బంధాలే తప్ప ఆత్మకృతాలు కాని అటువంటి వాటి కోసం ఎవరితోనూ వైరాన్ని పెట్టుకోకూడదు. భగవంతుని పాద పద్మములయందు అనన్యమైన భక్తి కలిగి సంచరించేవాడు శ్రీ వాసుదేవుని పరమపదాన్ని చేరుకుంటాడు అని ఈ విధంగా శ్రీ వాసుదేవుని మహిమ ప్రస్తావన చేసిన సూతునికి అంతులేని సంతోషం కలిగింది. తరువాత మన భాగవతం యొక్క ఈ ద్వాదశ స్కందంలో చివరి భాగంలో ఉన్నటువంటి వ్యాసుడు వేదములను పురాణములను లోకమునకు అందించడానికి ఘట్టాన్ని చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.